స్వీటే తినను. అలాంటిది ఏంటంటే సమ్మర్లో మ్యాంగోస్, ఈ కాలంలో సీతాఫలాలు అయితే ఇష్టంతో తింటాను. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు సమ్మర్లో మ్యాంగో వస్తుంది. అది ఎవరి చేత అయితే మనం ఫస్ట్ తింటామో వాళ్ళ చేయి మంచిదైతే సమ్మర్లో ఫ్రూట్స్ అనేవి చాలా ఎక్కువ తింటామంట. ఇప్పుడు సీతాఫలం ఉంది. ఈ సీతాఫలం ఎవరి చేత అయితే మనం ఫస్ట్ తింటామో వాళ్ళ చెయ్యి మంచిగా ఉంటే ఆ ఫ్రూట్స్ చాలా బాగా తింటామంట. ఈసారి అయితే ఫస్ట్ సీతాఫలం మా హస్బెండే తీసుకొచ్చారు. చూడాలి ఎలా తింటామో. సమ్మర్లో అయితే మ్యాంగో ఎవరిచ్చారో తెలియదు కానీ ఎక్కువ తినలేదు. ఎందుకంటే వర్షాలు ఎలా పడ్డాయో మీకు కూడా తెలుసు కదా. ఒకటే తీరుగా వర్షాలు పడడం వల్ల అందులోకి త్వరగా పురుగులు వచ్చేసాయి. పురుగులు రావడం వల్ల మనం ఏమన్నా పండ్లు తిన్నామా? అసలు మ్యాంగోస్ ఎక్కువ తినలేదు. నేనైతే ఈసారి బాగా మిస్ అయిపోయాను మ్యాంగోస్ని అయితే. అదే కాయలు అయితే మ్యాంగోస్ కారం వేసుకొని ఉప్పు వేసుకొని తింటే క్రేవింగ్స్ అయితే ఇప్పుడే వచ్చేస్తున్నాయి మ్యాంగో గురించి తలుచుకొని. అంతే కదా ఫ్రెండ్స్, మీరు కూడా ఏ సీజన్లో వచ్చే ఫ్రూట్స్ తింటారా? నాకు కామెంట్ చేయండి. ఇంకొక ఫ్రూట్స్ ఉంటుంది రామచితల్ పండు అని, అది కూడా సూపర్ టేస్ట్ ఉంటుందండి. అవి ఇవి దొరకడం అయితే చాలా రేర్గా దొరుకుతాయి. అవి వచ్చేసి ఎక్కువ దొరకవు మా దగ్గర. నేను ఎక్కువ ఏంటంటే మెదక్లో చూశాను. ఎప్పుడంటే 1 ఇయర్ అవుతుంది అసలు అవి తినక. ఇక్కడికి వచ్చినప్పటి నుంచి అయితే అవి దొరకడమే లేదు. ఎంత టేస్ట్గా ఉంటుందో, అమృతం తిన్నట్టు ఉంటుంది. అలాగే సీతాఫలం కూడా ఏంటంటే ఇప్పుడు జామకాయ కూడా ఉంటుంది కదా, మనం ఏ ఫ్రూట్ అయినా తిన్నా మనది మనమే తినాలి మొత్తము. ఎవరికి అందులోంచి ఆఫ్ అని అట్లా ఇవ్వద్దు. ఎందుకంటే ఇప్పుడు జామకాయ తిన్నామనుకోండి, మన జామకాయ మనమే మొత్తం తినేసేయాలి. ఎందుకంటే అందులో సర్ది తగ్గే ఇత్తు ఉంటుందంట మా మమ్మీ చెప్తుండే. అందుకే నేను జామకాయ ఎప్పుడు తిన్నా నా జామకాయ నేనే తింటా. అలాగే సీతాఫల్ కానీ మ్యాంగో కానీ ఏది కానీ ఏ సీజన్లో వచ్చిన పండు అప్పుడే తినాలి. దాన్ని ఎవరికి ఇవ్వకుండా మనది మనం మాత్రమే తినాలి. అది నాకు తెలిసింది, మా మమ్మీ చెప్పింది, నేను మీకు చెప్తున్నాను. మీకు కూడా ఇలా మీ మమ్మీ వాళ్ళు ఏదైనా చెప్తారా? నాకు కామెంట్ చేయండి. ఇంకేంటి ఫ్రెండ్స్ విశేషాలు? మన ఫ్యామిలీ వచ్చేసి అయితే 1000 దాటిపోయారు. నేను మీకు కాకపోతే ఇంకెవరికి చెప్పుకుంటాను నా ఫీలింగ్స్ అనేది. మీరు ఇప్పుడు నా ఫ్యామిలీ కదా, చెప్పండి. ఇంకా టీలు తాగారా, టిఫిన్స్ చేసారా, డ్యూటీలోకి వెళ్తున్నారా? నేనైతే సీతాఫలాలను అయితే బాక్స్లో పెట్టుకుంటున్నాను, ఎందుకంటే తినాలి కదా.
చాలా అమృతం తిన్నట్టు ఉంటుంది. కానీ తిన్నాక చూడండి ఇంకా గొంతు నొప్పి. ఫ్రెండ్స్, మీరు ఇంకొకటి, ఇప్పుడు ఏ ఫ్రూట్ కానీ ఇప్పుడు సీతాఫలం తింటారు కదా, తినంగానే వాటర్ తాగేసేయాలి. చాలామంది వాటర్ తాగొద్దు, వాటర్ తాగితే కోల్డ్ అవుతుంది అంటారు. లేదండి, మనం ఏ ఫ్రూట్ తిన్నా స్వీట్ ఉందంటే వాటర్ ఖచ్చితంగా తాగాలి. వాటర్ తాగితే ఏంటంటే గొంతులో నుంచి వెళ్ళిపోతుంది కాబట్టి ఏది కూడా జమ అయితే కాదు. అది నాకు ఎవరు చెప్పారంటే, నేను ఒకసారి ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డాక్టర్ చెప్పారు, మేడం ఇట్లా గొంతులో నేను ఏదైనా స్వీట్ తింటే తట్టినట్టు అవుతుందంటే ఆ మేడం అన్నారు, అమ్మ మనము స్వీట్ తినంగానే ఫస్ట్ వాటర్ తాగేసేయాలి అంటారు. కానీ చాలామంది అంటారు ఏదైనా తినంగానే స్వీట్ కానీ వాటర్ తాగొద్దు అని అంటారు. వాటర్ మాత్రం కన్ఫర్మ్ తాగితే ఇంకా మంచిది. నేనైతే ఏ సీజన్లో వచ్చే ఫ్రూట్స్ మాత్రం ఆ సీజన్లో ఖచ్చితంగా తింటాను. దొరకకపోతే ఆలోచిస్తా, కానీ దొరికినామంటే తినకుండా ఆలోచిస్తామా? ఇవి మనకి ఎలా అయినా దొరుకుతూనే ఉంటాయి రేర్గా. పోయినసారి అయితే ఇంత దొరకలేవు, ఈసారి అయితే చాలా పండ్లు మక్కిపోయాయి, చాలా దొరుకుతున్నాయి. మీరు కూడా హ్యాపీగా తినండి ఇప్పుడు ఈ సీజన్ కాబట్టి. ఓకేనా, బాయ్. ఇంకా మళ్ళీ కలుద్దాం. మన లైవ్కి వచ్చేసేయండి. మనము ఏదైనా మాట్లాడాలనుకుంటే లైవ్లో మాట్లాడేసుకుందాం. ఓకేనా, బాయ్ బాయ్, సీ you. అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. అండ్ ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉన్నారో సబ్స్క్రైబ్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి అండ్ లైక్ ఇవ్వండి.